కర్నూలు జిల్లా ఆదోని రణమండలకొండ శ్రీ ఆంజనేయ స్వామి కొండను పవన్ కళ్యాణ్ అభిమానురాలు పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ రెండు పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ ఫోటోను గుండెలకు హత్తుకొని మోకాళ్లపై కొండ మెట్లు ఎక్కుతూ వందల మెట్లను ఒంటరిగా ఎక్కి కొండపై ఉన్న హనుమంతుని చేరుకొని దర్శనం చేసుకుని తన సంకల్పాన్ని నెరవేర్చుకున్నది పవన్ కళ్యాణ్ అభిమాని జనసేన నాయకురాలు రాజేశ్వరి యాదవ్. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చినందుకు, వచ్చి గెలిచినందుకు, గెలిచి డిప్యూటీ సీఎంగా ఉన్నందుకు తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తన మొక్కును తీర్చుకున్నందుకు, ఆదోనిలో కూటమి అభ్యర్థి పార్థసారథి ఎమ్మెల్యే అయినందుకు పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని మారుస్తాడన్న నమ్మకం ఉందని పవన్ కళ్యాణ్కు తాను వీరాభిమానిని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి యాదవ్, జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గం. ఈరోజు మన శ్రావణ శనివారం నాలుగో శనివారం కావడంతో మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి యొక్క జన్మదిన వేడుకలు ఇంకా రెండు రోజుల సోమవారం ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. అందుకు ముందుగానే మన రమణ ఆంజనేయుల స్వామిని దర్శించుకొని ఆయన పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఆశిస్తూ భగవంతుని దర్శించుకోవడం జరిగింది. అన్న పేరు పైన అభిషేకం కూడా స్వామి వారికి చేయడం జరిగింది. అంతేకాదు, పోయినసారి కూడా నేను ఇలా మోకాళ్ళతో మెట్లెక్కడం జరిగింది. అప్పుడు ఒకటే అనుకున్నాను, మన ఆంధ్ర రాష్ట్రానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి రావాలి అని నేను అనుకున్నాను. కానీ ఆ పొత్తులో భాగంగా కాస్త ఊరట కలిగే విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నారు. అది అందుకు నేను ఆ భగవంతుని కృతజ్ఞ దర్శించుకొని ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మరొకసారి మోకాలతో మెట్లు ఎక్కడం జరిగింది. పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఆయన ఆరోగ్యాలతో ఉంటే మాలాంటి పేదవాళ్ళు, మాలాంటి వందల వేలు లక్షల కుటుంబాలు సంతోషంగా ఉంటాయన్న ఒక నమ్మకంతో, ఆయన పైన ప్రేమతో, అభిమానంతో మెగా ఫ్యామిలీని చూసి ఎదిగినాను కాబట్టి, మంచి మార్గంలో వాళ్ళని చూసి నడుస్తున్నాను కాబట్టి వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలన్న ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటాను. మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి యొక్క నీతి నిజాయితీలు చూసి నేర్చుకొని ఇలా నేను ఎదగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమన్నా నా పేరు రాజేశ్వరి యాదవ్, జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గం.
అంతే కదా.